ఓం శాంతి. అవ్యక్తమాసం ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మీ శక్తివంతమైన మనస్సు ద్వారా సకాష్ అందించే సేవ చేయండి. స్వమానం, నేను మాస్టర్ వృక్షపతిని. యోగాభ్యాసం, నేను ఆత్మ బీజరూపాన్ని. మొత్తం వృక్షం యొక్క జ్ఞానం నాలో ఉంది. నేను ఆత్మ బీజరూపంలో ఉన్నాను. బీజరూప్ బాబాతో కంబైన్డ్గా అయ్యి ఏకాగ్రత శక్తితో సర్వాత్మలను అలజడి నుండి రక్షించడంలో సహయోగం ఇస్తున్నాను. ధారణ, బీజరూప స్థితిలో ఉండడం ప్రాక్టీస్ చేయాలి. చింతన, ప్రపంచంలో ఎలాంటి అలజడులున్నాయి, వాటి నుండి నన్ను మరియు అందరినీ ఎలా రక్షించుకోవాలి? ఓం శాంతి.